సడన్ గా ఒక ఊర్లో వైరస్ అటాక్ అయ్యి సగం మంది మనుషులు జాంబీలుగా మారి ఒకరినొకరు చంపుకొని తినేస్తుంటారు. భయంతో మిగిలిన జనం తప్పించుకుంటూ పోలీస్ స్టేషన్ కి వెళ్లి జరిగిన విషయం అంతా చెప్పాలనుకుంటారు. కానీ స్టేషన్ లో ఉన్న పోలీసులకు కూడా వైరస్ వచ్చి జాంబీలుగా మారడంతో వాళ్ళ నుండి ఎలాగైనా తప్పించుకోవాలని ప్రాణాలు పణంగా పెట్టుకుని పరిగెడుతుంటారు. అలా పరిగెట్టి పారిపోతుండగా మధ్యలో ఈ భవానీ పుల్కా సెంటర్ కనబడుతుంది. ఇక్కడ పుల్కాలు వేడివేడిగా లైవ్ లోనే చేసిస్తున్నారండి. అంతేకాదు, రోజుకో రకం స్పెషల్ కర్రీ కూడా చేస్తున్నారు. ఈయన లాస్ట్ 6 ఇయర్స్ గా రావులపాలెంలో ఈ బండి మెయింటైన్ చేసేవారంట. రీసెంట్ గా 20 డేస్ బ్యాక్ మన రామచంద్రపురంలో కూడా స్టార్ట్ చేశారు. ఇక్కడ రెండు పుల్కా విత్ కర్రీ 30 రూపీస్ కే ఇస్తున్నారు. రెండు పుల్కా బానే ఉంది కానీ మరి కర్రీ విషయం ఏంటంటారా? ఇక్కడ స్పెషల్ అదండి, రోజుకో కర్రీ చేసిస్తారు. ఇక్కడ పన్నీరు, కాజు టమాటా, baby corn, mushroom, mixed vegetable, ఆలు బఠానీ అంటూ రోజుకో స్పెషల్ కర్రీ ఉంటుంది. వీకెండ్స్ లో అయితే పనస ముక్కల కర్రీ చేస్తారంట, అదైతే వీళ్ళ స్పెషల్. మేము వెళ్ళిన రోజు అయితే మష్రూమ్ కర్రీ ఉందండి. రెండు పుల్కా విత్ మష్రూమ్ కర్రీ జస్ట్ 30 రూపీస్ కే ఇచ్చారండి. క్వాలిటీ అండ్ టేస్ట్ కూడా అదిరిపోయింది. అక్కడే తినేసిన, పార్సిల్ తీసుకున్న. రెండు పుల్కా విత్ కర్రీ 30 రూపీస్. మరి దీని అడ్రస్ వచ్చి మన రామచంద్రపురం సూర్య సినిమాక్స్ ఎదురుగుండా ఉన్న రాజమండ్రి బస్ స్టాండ్ లోనే ఉంటుంది. ఎవ్రీడే ఈవినింగ్ 4:30 నుంచి నైట్ 11 వరకు ఉంటుంది. కుదిరితే ట్రై చేసి టేస్ట్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మన కంటెంట్ నచ్చితే షేర్ చేసి ఫాలో కొట్టేయండి.